హాయ్, హలో, అందరికీ నమస్తే. ముందుగా prakruthi 888 ఛానల్కి స్వాగతం. మన బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి కూడా వాళ్ళ దివ్య ఆశీస్సులకి వేల కోట్ల కృతజ్ఞతలు. నా ఆత్మపూర్వక నమస్కారములు. గురువులందరికీ కూడా వేల కోట్ల కృతజ్ఞతలు. Thank you, thank you so much. మరి మనము భావనాశక్తి అన్న బుక్ని చదువుకుంటున్నాం కదా మాస్టర్స్. దానిలో 5వ పాయింట్ ఏంటి అంటే ప్రశంస, అంటే కాంప్లిమెంట్. ఇది చాలా శక్తివంతమైన భావన ఈ ప్రశంస అన్నది, ఈ కాంప్లిమెంట్ అన్నది. అంటే పొగడటము, ప్రశంస అంటే పొగడటము. దీన్ని మన సాంప్రదాయాల్లో ఏం చెప్పారంటే స్తుతించడము, స్తోత్రము అని కూడా చెప్పారు. అంటే మనం ఎవరినైనా ప్రశంసిస్తే ఆ వ్యక్తి ఎంత ఆనందానికి లోనవుతాడో, మరి ఎంత చక్కగా మీరు చెప్పిన పని తిరిగి చేస్తారో కూడా మనకి తెలుసు. కాబట్టి ఈ ప్రశంస అనున్నది మన మనోశక్తికి ఇనుమడింపజేసి ఆత్మను కూడా ఆనందింపజేస్తుంది. ప్రశంసించడము అంటే ఇక్కడ ఎదుటివారికి కూడా మనం ఎనర్జీని ఇస్తున్నట్టట, ఒక శక్తిని ఇస్తున్నట్టు. మనం ప్రకృతికి ఏమి ఇస్తున్నామో మనకు అదే వస్తుంది. మనం ప్రశంసిస్తున్నాము అంటే వెంటనే అది ఆ ప్రశంసించడం బడ్డం అనేది కూడా మనము ఆకర్షించబడతాము. కాబట్టి అందరినీ కూడా ప్రశంసించండి, మరి ఆ ప్రశంసల్ని కూడా అంగీకరించండి. ఇతరులకు శక్తినిచ్చి శక్తిమంతులు చేద్దాము. మరి ఆ ప్రశంసలు స్వీకరించి మనం కూడా శక్తివంతులుగా మారుదాము. మరి అందుకే మరి సుభాష్ మన పత్రి సార్ ఏం చెప్పారంటే చప్పట్లు. చూడండి ఎంత సులువైన పద్ధతి చెప్పారంటే సార్ సింపుల్గా చప్పట్ల పండగ. ప్రతి మాటకు చప్పట్లు, ప్రతి ఉపన్యాసానికి, ప్రతి అనుభవానికి చప్పట్లు, ప్రతి వ్యక్తికి, ప్రతి కార్యక్రమానికి, ప్రతి సంస్థకు, ప్రతి పుస్తకానికి, ప్రతి ఆధ్యాత్మిక వ్యవస్థకు చప్పట్లు చప్పట్లు. మరి ఈ సృష్టికి చప్పట్లు. మరి ప్రతి కార్యంలోని కూడా పిరమిడ్ మాస్టర్లు చప్పట్లతో ఉత్సాహం జరుపుకుంటారు. మరి ఇది ఎంత సారి ఎంత నిజంగా ఎంత అద్భుతమైన సులువైన పద్ధతిలో మనందరికీ కూడా అందించారనమాట. మరి ఆ ప్రశంస అంటే చప్పట్ల రూపంలోని చక్కగా మనకి సులువైన పద్ధతి అన్ని విషయాల్లోని కూడా. మరి ఈ ప్రశంసాశక్తి పిరమిడ్ మాస్టర్ సొసైటీని నడిపిస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కానీ మనం జీవితంలో పొగడటము కన్నా తిట్టటము, నిందించటము ఎక్కువగా చేస్తున్నాము. మరి అవి ఎలా చేస్తున్నాము అంటే మనం ఎన్ని విధాలుగా తిట్టుకుంటున్నామో, ఇది ఒక జీవితమేనా, ఓ భగవంతుడా నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు, నా జీవితాన్ని ఎందుకు ఇంత కష్టాలు పాలు చేసావు, నన్ను ఎందుకు నవ్వుల పాలు చేసావు, మరి ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. మరి ఎంత చక్కని జీవితాన్ని ప్రసాదించి మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న దైవత్వాన్ని స్తుతించటం అంటే మనం అహంభావంతో దైవ దూషణ చేస్తున్నాము. ఇది ఎంతవరకు కరెక్టు? ఒక్క పని చేతరాదు, దేనికి పనికొస్తావురా నువ్వు, అసలు జీవితంలో పైకొచ్చే పని ఏదైనా నీకు ఉందా అని తల్లిదండ్రులు తిడుతూ ఉంటారు, టీచర్లు తిడుతూ ఉంటారు. మరి తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, నువ్వు చదువు నీకేమీ రాదు, వెళ్ళి గాడిదలు కాసుకోరా అని ఇలాంటివన్నీ పెట్టేసుకుంటూ ఉన్న మనం అంటే మన పెద్దలకు తెలియదు. ఇప్పుడు మనం కూడా అలాగే చేస్తున్నాము. మరి అలాగే పిల్లలు కూడా ఇలాగే తయారైపోయారనమాట. ఇది పనికి మాలిన వంట కూర, ఇదేం కూర, చెత్త కూర, మరి ఈ దరిద్రపు కొట్టు సంస్థలో నేను ఎందుకు ఉద్యోగం చేస్తున్నాను, ఇలాంటివన్నీ కూడా మరి అన్నింటినీ దూషించేవారే కానీ దేన్ని కూడా స్తుతించేవారే లేరు. అన్నిటినీ తిట్టేవాళ్ళే కానీ ఈ ప్రశంసించే వాళ్ళే తక్కువైపోయారనమాట. కాబట్టి ఫ్రెండ్స్, నింద దూషణ లోపాలెంచటము మరి ఇంకా పరిస్థితిని దిగజార్చుతూ ఉంటాయి. అదే వ్యక్తిని అర్థము చేసుకొని క్షమించి వేసి ప్రేమతో ఎదగమని ఎప్పుడైతే ప్రశంసిస్తావో అది అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నిందించటం మాని అర్థము చేసుకొని ప్రశంసించి ప్రోత్సహించటం ప్రారంభించండి. ఎప్పుడైతే మనము మన పట్ల ప్రేమ భావన స్థితిలోకి వెళ్తామో అప్పుడు మనం ఒక ఉన్నతమైన ప్రకంపన స్థితికి వెళ్తాము. అదే మనల్ని మనమే విమర్శించుకొని నిందించుకుంటే ఇంకా మనం ముడుచుకొని పోతాము. దాన్నే అప్పుడు ఆత్మనింద. ఆత్మనింద మన పట్ల మననే ప్రేమని, మన లోపల ఉన్న ప్రేమని అణిచివేస్తుంది. ఈ ఆత్మనిందలోంచి మనం బయటపడదాము. ఆ మనల్ని అంటే మీరు మిమ్మల్ని దేనికి మరి ఎప్పటికీ కూడా నిందించుకోకండి. మనల్ని మనం తిట్టుకుంటూ ఉంటాము. అలా కాకుండా మిమ్మల్ని మీరుగా ఒప్పుకోండి. పరిస్థితిని అర్థం చేసుకుందాము, మనల్ని మనం ప్రశంసించుకుందాము, మనకు మనమే అండగా నిలబడదాము. మనం అంటే ఇక్కడ మన వ్యక్తిత్వాన్ని, మన ఉనికిని మనమే సమర్థించుకుందాము. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మనల్ని మనం తిట్టుకుంటూ కాలం గడిపితే అక్కడ సంకెళ్ళన్నవి పడతాయి. అప్పుడు అక్కడ ఎప్పుడైతే మనం ప్రశంసించుకోవడం మొదలెడతామో మన హృదయం తెరుచుకొని ఆ సర్వతోముఖ వృద్ధి వైపు అడుగులు వేస్తుంది. అప్పుడు మనలో ఉన్న ఆ సృజనాత్మకత శక్తి అన్నది బయటికి వ్యక్తమవుతూ ఉంటుంది. అప్పుడు మీ సంబంధ బాంధవ్యాలన్నీ కూడా చక్కబడుతూ ఉంటాయి. మీ జీవితాన్ని మీరు ప్రశంసించుకోండి. మన జీవితాలు మనమే ఇష్టపడదాము. మనల్ని మనము వెరీ గుడ్ వెరీ గుడ్ అని చెప్పుకోమని చెప్తారు సార్. ఇదంతా అన్నీ ఆల్రెడీ చెప్పే ఉన్నారు. కాకపోతే ఇదంతా కూడా మనం ఒకసారి ఇదంతా గుర్తుకు చేసుకోవటము.
అలా ఎన్నో కోణాల్లో మీరు విస్తరిస్తున్నారు. మరి అలా ఈ విధంగా ప్రశంసా భావాన్ని మనం ఎలా సాధన చేసుకోవాలి? ఈ గుణాల్ని మనలో ఎలా మేల్కొల్పుకోవాలి? ప్రతి మనిషి తనను తాను చాలా హీనంగా, నీచంగా నిందించుకుంటున్నాడు, చీతరించుకుంటున్నాడు. ఏ మనిషి ఇతరులను చీతరించుకోడని పరిశోధనలో తేలింది. మరి దీనంతటికీ కారణం ఎవరు? తల్లిదండ్రులు, టీచర్లు, పెద్దలు పసిపిల్లల్ని చీదరించుకుంటూ ఉంటారు. పాపం వాళ్ళ అమాయకత్వపు హృదయాలు తమను తాము అలా చేదరించుకోవడము నేర్చుకుంటున్నారు వాళ్ళు కూడా. కాబట్టి అందమైన జీవితం ఉన్న ఏదో వెలితి ఉండనే ఉంటుంది. ఒకటో రెండో కోణాల్లో తప్ప జీవితం అన్ని కోణాల్లో కూడా బ్రహ్మాండంగా ఉంది. అయినా మనిషి దృష్టి లేని దాని పట్ల ఉంటుంది. రెండో సమస్యను తలుచుకొని తలుచుకొని కుమిలిపోయి ఆ భావనే జీవితం అంతా మనం మోస్తూ ఉంటున్నాము. మరి అందమైన జీవితాన్ని ఎందుకు మన చేజేతుల సర్వనాశనం చేసుకుంటున్నాము? స్వయం కొరత అపరాధము కాక మరి ఇంకేటి ఫ్రెండ్స్? కాబట్టి ఒక మహాసముద్రము లాంటివి సమస్యలనేవి ఇంకు చుక్కలు లాంటివి. ఒకటో రెండో ఇంకు చుక్కలు మహాసముద్రాన్ని కలుషితం చేయగలవా? చెయ్యలేవు, అది అసాధ్యము. కాబట్టి మనం ఒకటి గుర్తుంచుకుందాం ఫ్రెండ్స్, మనం దేని మీద దృష్టి పెడితే అది వృద్ధి చెందుతుంది. మనం దేనిపైన మన దృష్టిని పెడుతున్నామో అది అభివృద్ధి చెందుతుందట. కాబట్టి మన సమస్యలపైన దృష్టి పెడితే అవే పెరుగుతాయి, అదే బలం పుంజుకుంటాయి. అప్పుడు మనం బలహీనం అయిపోతాము. కోతిపుండు బ్రహ్మాండం చేసుకున్నట్లు గోటుతో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు? కాబట్టి మనం ఏంటంటే మన దృష్టి ఎక్కడ ఉంటే అక్కడ సృష్టి అక్కడ ఉంటుంది. దీన్నే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏటి చెప్పారంటే, దృష్టి యందు సర్వ సృష్టి పుష్టమగును అని ఎంత చక్కగా చెప్పారో చూడండి. కాబట్టి నీ దృష్టి మార్చుకో, నీ సృష్టి మారుతుంది. మరి మన సమస్యల్ని, మన లోపాలని భూతద్దంలోంచి చూసి మన జీవితాల్ని మనమే దిగజార్చుకోవటము ఇక్కడి నుంచైనా సరే మానుకుందాము. ఎందుకంటే చితాయాంచ చింతయాంచ బిందు మాత్ర విశేషత, చితాదాహతి నిర్జీవ చింతాదహతి పావహక. చిత అనేది చచ్చిన శరీరాన్ని కాలుస్తుంది, అదే చింత అనేది బ్రతికున్న శరీరాన్ని కాలుస్తుంది. అంటే ముసలితనం అంటే ఒక జన్మ చింతన యొక్క ఫలమే కదా. ఒక పసికందు శరీరాన్ని మరి కాటికి కాలు చాచిన ముసలివాడి శరీరాన్ని చూస్తే ఈ విషయము మీకే అర్థమవుతుంది. ఒక పసికందు చక్కటి ప్రాణశక్తితో ఎంత ముద్దుగా ఉంటుందో అదే ముసలివాడు కట్టెలకు తోలు అంటించినట్లుగా ఉంటాడు.
కాబట్టి మీలోని సమస్యల్ని, లోపాల్ని చూడటం మానేసి మీ జీవితంలో బాగుండే మెచ్చుకునే విషయాలను గుర్తించి వాటిపై దృష్టి పెట్టండి. అంటే ఇక్కడ మనలో ఉంటాయి ప్రతి ఒక్కరు ఒక సముద్రంలోని నీటి చుక్కలు రెండు రెండు బ్లాక్ చుక్కలు ఒకటో రెండో ఉంటాయి. దానిపైన దృష్టి పెట్టకుండా మనలో ఏ మంచి లక్షణాలు ఉన్నాయి, నేను ఏ పని అద్భుతంగా చెయ్యగలను అని దానిపైన ఎప్పుడైతే మనం దృష్టి పెడతామో ఆ లక్షణాలు మనలో అభివృద్ధి చెందుతాయి. ప్రతి వ్యక్తిలోని కూడా మనలో ఎన్నో సుగుణాలు, ఎన్నో కళలు, నైపుణ్యాలు, ఎన్నో ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. వాటిపైన దృష్టి పెట్టి వాటిని అభివృద్ధి చేసుకుందాం ఫ్రెండ్స్. అలా చేస్తూ ఉంటే చక్కగా ఆ సమస్య కానీ ఆ లోపం కానీ ఏమీ కూడా మనలోని ఆ లోపాలన్నీ ఆటోమేటిక్గా బయటికి వెళ్ళిపోయి అది ఒక ఇబ్బందిగా కూడా మనకు ఉండదన్నమాట. అది ఒక లోపం కింద మనకు కనిపించదు ఇలా సాధన చేస్తూ పోతే. ఇక్కడ ఒక పేపరు పెన్ను తీసుకొని మన జీవితంలో అంటే ఇక్కడ మన మన నా లైఫ్లో నేను ఏది అద్భుతంగా మనం మెచ్చుకునే వాటిని గుర్తించి ఒక లిస్టుగా రాసుకోమని చెప్తున్నారంటే ఏమని చెప్తున్నారంటే మన గురించి మనం, నేను చాలా మంచి వ్యక్తిని, నేను చాలా అందంగా ఉంటాను, నేను నా బాధ్యతను నేను చక్కగా నిర్వర్తిస్తాను, నేను అద్భుతంగా ధ్యానం చేస్తాను, ఆధ్యాత్మిక సేవ చేస్తాను, నాకు ఆధ్యాత్మికత అంటే చాలా ఇష్టము అని ఇక్కడ మనకు మనమే రాసుకోమని చెప్తున్నారని. అంటే మనలో ఉన్న మంచి గుణాలు, నేను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో ఇతరుల్ని కూడా అలాగే ప్రేమిస్తాను, ఇటువంటివన్నీ రాసుకోవాలన్నమాట. మనలో ఉన్న లక్షణాలన్నీ వాటిని గుర్తించి వాటిని ప్రశంసించుకోమంటే అప్పుడు అవి చక్కగా మనం ఇంకా ఇంకా అద్భుతంగా మనలోని ఆ అణువులన్నీ ఆ విధంగా క్రియేషన్ జరుగుతుంది. మరి మనము మన హృదయంలో హనుమంతుడు లాంటి వారు అంట. మన గురించి ఎంత అనుకుంటే అంత మనము, ఎంత గాలి ఊదినా పగలని బెలూన్ లాంటి వారు మనమంతా. ఇక్కడ విమర్శ లేదా నింద, దోషణ అనే ముళ్ళు తాగిన వెంటనే పట్మని పగిలిపోయి అయిపోయే వాళ్ళం కూడా మనమే. అంటే ఇక్కడ ఒక దూషణకైనా మనం ఎమోషన్ ఫీల్ అయిపోతున్నాం, ఒక పొగడ్తకైనా ఎమోషన్ ఫీల్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ ఏంటి అంటే ప్రశంసించుకుంటే అంతగా ఎదుగుతారు, అంత శక్తివంతులు అవుతారు. కొందరు వ్యక్తుల కుటుంబాల్లో తల్లిదండ్రులు లేదా పెద్దలు గొప్ప పనులు చేస్తూ ఉన్నా కూడా ప్రశంసించి ఉండరు, పిల్లల్ని పొగడరు కొంతమంది.
వాళ్ళని వాళ్ళు ప్రశంసించుకోలేరు. కొంతమంది అయితే పిల్లవాడు సాధించిన ప్రతి విషయానికి పొగుడుతూ ఉంటారు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా విజయాల్ని సాధించుకుంటూ ఉంటారు. మరి వారిని వారు కూడా ప్రేమించుకుంటూ ఉంటారు, ఉన్నతంగా ఎదుగుతూ ఉంటారు. మరి దీనికి తల్లిదండ్రులు, టీచర్లు పిల్లల్ని ప్రశంసించటం నేర్చుకోవాలి. వారిలోని లోపాలకు చీవెట్లు పెట్టడం కాదు. మరి పెద్దలు ఎలా తీర్చుకుంటే అలా పిల్లలు కూడా మనం తీర్చుతాము. కాబట్టి మనము ప్రేమ రాహిత్యముతో, క్షమారాహిత్యముతో మరి పిల్లల్ని పెంచుతున్నాం. అలా కాకుండా వాళ్ళని ప్రశంసిస్తూ పొగుడుతూ ఉంటే వాళ్ళ మనసులు కూడా చక్కగా అవి తీసుకుంటూ ఉంటుంది, ఆ ప్రశంసని తీసుకుంటూ ఉంటుంది. మరి లూయిస్ ఎల్హీ గారు చెప్తారు, ఏం చెప్తారంటే ఇక్కడ బలి కాబడ్డ పశువులము మనము ఎంత చక్కగా కరుణతో ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్నారు చూడండి. యేసు ప్రభువు బైబిలు ఆమె ద్వారా జీవిస్తున్నది. ఆమె ఏం చెప్తున్నారంటే, మీ శరీరము, మీ శారీరక వ్యవస్థలు, ప్రక్రియలు, వివిధ అవయవాలు, కణజాలాలు, మీ శరీరాన్ని అన్నింటినీ కూడా పొగుడుకోమని చెప్తున్నారు. మరి మీ ప్రశంసకు మీ శరీరము సర్వస్వము ప్రతిస్పందించి ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఉదయం లేచిన వెంటనే ఇది కూడా చెయ్యాలన్నమాట. మన మనసుని ప్రశంసించుకోవాలి, అది అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఆత్మవిశ్వాసాన్ని, మన ఆత్మవిశ్వాసాన్ని ప్రశంసించుకోవాలి. హనుమంతుడిగా ఎదిగిపోయి మీ సమస్యల్ని త్రుటిలో పరిష్కరించుకోండి. హనుమంతుడు చూడండి, మరి నేను ఎలా తేగలను అని చెప్పి అంటే, నీలో అద్భుతంగా అయిన శక్తి ఉంది, నువ్వు ఆ పర్వతాన్ని ఎత్తగలవు, నువ్వు ఆకాశంలో ఎగరగలవు అని చెప్పగానే ఎలా అయితే హనుమంతుడు తన శక్తి, తన లోపల ఉన్న శక్తిని బయటకు తీసుకుంటాడో, మనము కూడా ఆ విధంగా మనకు మనమే ప్రశంసించుకోవడము, మన కుటుంబాన్ని, మన ఆత్మవిశ్వాసాన్ని, మరి పంచభూతాల్ని, సూర్య చంద్రుల్ని, నక్షత్రాల్ని, మన అణువుల్ని, కణాల్ని, ఇలా సమస్తాన్ని సృష్టించిన ఈ దైవత్వాన్ని కూడా మనం ఎప్పుడైతే ప్రశంసిస్తామో అన్నిటినీ అంతటిని కూడా ప్రశంసిస్తూ పోవాలన్నమాట. మరి ఏ గుణాన్ని చూస్తే ఆ గుణాన్ని మనం ప్రశంసిస్తూ పోవాలి, అది మనకి ప్రతిస్పందిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే ఈ లోకం అన్నది ఒక అద్దము లాంటిది. మన అంతరంగ జీవనము బహిరంగ జీవనానికి అద్దము పడుతుంది. మన సంబంధ బాంధవ్యాలు సామరస్యంగా మలుచుకోవటంలో ఈ ప్రశంసము చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
మరి మిమ్మల్ని ద్వేషిస్తున్న మనిషిని అతడు మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా భావించి అతను అలా ప్రేమిస్తున్నందుకు అతన్ని ప్రశంసించండి. మీతో అనుకూలంగా ప్రవర్తిస్తున్న వ్యక్తి మీకు అనుకూలంగా ప్రవర్తిస్తున్నట్లుగా భావించండి. అంటే మనకి శత్రువుగా ఉన్న వాళ్ళు కూడా నాతో ఎంతో ఫ్రెండ్స్గా స్నేహితుడిగా ఉన్నాడు అని మనం ఎప్పుడైతే అతన్ని పొగుడుతూ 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 ఉంటామో అదే జరుగుతూ ఉంటుంది. అలాగే మన బాసు దగ్గర ఒక ఉద్యోగస్తుడు ఎలా మార్చుకోవాలి, ఒక భర్త ఒక భార్యని ఎలా మార్చుకోవాలి, లేదంటే ఒక భార్య ఒక భర్తని ఎలా మార్చుకోవాలి, ఈ ప్రశంస ద్వారా మార్చుకోవచ్చు. మీకు అనుకూలంగా మారిపోతారు. మరి ఈ విషయం అర్థం చేసుకుంటే అప్పుడు ఎప్పుడైతే మనం అలా మారుతామో మనలో ఆ కరుణ, ఆధ్యాత్మికత అంతా అంటే రివర్స్ గేరే. ఇలా రివర్స్లో నెగిటివ్ కూడా లేకుండా పాజిటివ్గా ఇలా ప్రశంస వల్ల మనం మార్చుకోవచ్చు. దానివల్ల మనలో అన్ని గుణాలు కూడా మారుతూ ఉంటాయి. మరి గౌతమ బుద్ధుడు కూడా చెప్తూ ఉంటారు, ఎవరిని పెంచి పోషించుకోవాలో మనము ఎంపిక చేసుకోవాలి. ఇలా ప్రశంసను మన జీవితంలో కావలసిన వాటికి కూడా ఉపయోగించుకోవచ్చు. మన శక్తుల్ని ఉత్తేజితం చేసుకోవచ్చు. మరి దేవుళ్ళని చూడండి, అందరూ విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు ఇవన్నీ కూడా ఆ దేవుళ్ళని పొగడటమే ఇదంతా కూడా. ఆ దైవ గుణాలను స్తుతించుకొని పోతే, ఆ భావంతో మనం ఉంటే మనం కూడా ఆ గుణాలను ఆకర్షించుకొని వాటిని పెంపొందించుకొని మరి ఆ విద్య కోసం సరస్వతిని, ధనం కోసం లక్ష్మీదేవిని, శక్తి కోసం పార్వతీదేవిని స్తుతించ, అవన్నీ ప్రశంసించటము అవన్నీ చేస్తూ ఉండాలి. విద్యను నిరంతరము అసహించుకుంటూ పోతే ఆ విద్య నీకు ఎలా వస్తుంది? డబ్బు లేదని దాన్ని అసహించుకుంటూ ముఖం ముడుచుకొని ఉంటే మరి ఎప్పటికి మనం ధనవంతులు అవుతాము? అలాగే మనకి శక్తి లేదని ఆ పార్వతీమాతని మనం నాకు ఎనర్జీ లేదు, శక్తి లేదు అంటే ఎప్పటికి నువ్వు ఆ శక్తివంతుడిగా మారుతావు? మరి ఏ రాక్షస సంహారంలోనైనా సరే ఒక స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రముతో దేవతలందరూ కూడా తమ శక్తిని ఏ బ్రహ్మదేవుడికో, శివుడికో లేక విష్ణువుకో ఇచ్ఛానుసారం రాక్షస సంహారం గావించారు. అంటే ఇక్కడ ఆ ప్రశంస అన్నది అంత అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనిషికి కావలసినవి మూడు. ఒకటి, సొంత దివ్యత్వాన్ని గుర్తుకు తెచ్చుకోవడము, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అవపోషణ పట్టాలి, ప్రకృతి నియమాలను తెలుసుకోవాలి. ఇక కావలసింది ఇంకేముంటుంది? ప్రశంసను సాధన చేద్దాము. మరి ఇలా ప్రశంసను ఏ వ్యక్తినైనా, ఏ పరిస్థితినైనా, ఏ విషయాన్నైనా, మరి ఎటువంటి సంబంధ బాంధవ్యాలనైనా సరే మనం మార్చుకోవచ్చు. ఇక్కడ మరొక విషయము, ఈ పుస్తకములో వివరించబడుతున్న భావాలన్నీ జీవితాంతం సాధన చేస్తూ పోవాలా అని మీకు అనుమానం రావచ్చు. మరి మీలో ఆ భావాలు జీర్ణించుకునేదాకా మరి మీ జీవిత విధానమే ఈ భావముల మయమైపోతే అప్పటి వరకు సాధన చేయాలి. కావున ప్రశంస మీలోని సహజ గుణమైపోయేదాకా ఆ ప్రశంసని సాధన చెయ్యాలి. మరి ఈ బుక్కులోని ప్రేమ సాధన చెయ్యాలి, క్షమాపణ సాధన చెయ్యాలి, మరి విశ్వాసము సాధన చెయ్యాలి, ప్రశంస సాధన చెయ్యాలి. ప్రతీది కూడా ప్రాక్టీస్ ప్రాక్టీస్. ఎంత ధ్యానము చేస్తున్నా, ఎంత ఎరుకుతో ఉండి ఇవన్నీ ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో నిజంగా మనం అద్భుతాలను చూడవచ్చు. Thank you, thank you so much masters, thank you.